ఒక చిన్న ఊరిలో రవి అనే బాలుడు ఉండేవాడు. చిన్నప్పటి నుండి ఏ పని చేసినా ఇతరుల సహాయాన్ని కోరేవాడు. చదువుకోవడానికి తల్లిదండ్రుల మీద, ఆటలాడడానికి స్నేహితుల మీద, పనులు చేయడానికి అన్నచెల్లెల మీద ఆధారపడేవాడు. ఒకరోజు రవి నదికి వెళ్ళి చేపలు పట్టాలని అనుకున్నాడు. ఎప్పటిలాగే స్నేహితులను పిలిచాడు. కానీ ఎవ్వరికీ టైం లేదు. తనను ఎవ్వరూ సహాయపడకుండా ఒంటరిగా నదికి వెళ్ళాడు. అక్కడ కొంతమంది మత్స్యకారులు చేపలు పట్టడం చూసి వారిని సహాయం అడిగాడు. ఒక వృద్ధ మత్స్యకారుడు నవ్వి, బాబూ, నువ్వు ఎప్పుడూ సహాయం అడుగుతూనే ఉంటావు, నువ్వు నేర్చుకోవడం ఎలా అన్నాడు. ఈసారి నీకు మేము సహాయం చెయ్యం, బదులుగా మేము ఎలా చెయ్యాలో చూపిస్తాం, నువ్వు స్వయంగా ప్రయత్నించు అని చెప్పాడు. మొదట రవికి కష్టంగా అనిపించింది. కానీ పట్టుదలతో ప్రయత్నించాడు. కొంత సమయం తరువాత అతను ఒక చిన్న చేపను పట్టగలిగాడు. తను స్వయంగా ఒక పని చేయగలిగానని అర్థమై ఆనందంతో ఊగిపోయాడు. ఏ పని అయినా ముందు తానే ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే, ఎప్పుడు కూడా ఇతరుల మీద ఆధారపడకూడదు. మనం స్వయంగా ప్రయత్నిస్తే విజయాన్ని మనమే అందుకోగలం.